Hi viewers, welcome to my channel. నేను అల్వాల్ జాతర వీడియో అని పెట్టాను కదండి. మా అమ్మ వాళ్ళ ఇల్లు అల్వాల్ అనమాట. మేము ఎవ్రీ ఇయర్ వెళ్తామని చెప్పా కదా, అదే వీడియో కంటిన్యూషన్ అండి. మరీ లెంత్ అయిపోతుందని నేను రెండు భాగాలుగా పెడుతున్నాను. కంపల్సరీగా గుడి దగ్గర మాత్రం చుట్టూ ఇంకా కొబ్బరికాయలు, మనకు కుంకుమ, పసుపు కుంకుమలు, మొలతాళ్ళు ఇవన్నీ అమ్ముతారండి. ఈ జాతరకు వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇంకా టెంపుల్కి వెళ్తారు. టెంపుల్కి వెళ్ళి కొబ్బరికాయలు స్వామివారికి దర్శనం చేసుకుని కొబ్బరికాయలు కట్టేసి వచ్చేటప్పుడు కుంకుమ, ఇంకా మనము గుళ్ళలోకి వెళ్తే కంపల్సరీ కుంకుమ తీసుకుంటాం కదండి. ఇక సంక్రాంతి ముందనమాట ఇది. రంగులు అవి కూడా బాగా అమ్ముతున్నారు. జనవరి ఫస్ట్ కూడా, అంటే జనవరి ఫస్ట్ ముందే అయింది జాతర, అవన్నీ అమ్ముతారన్నమాట. ఇక జాతరకు వస్తే ఇట్లా మరమరాలు, ఈ బత్తీసలు అంటారండి, కలర్ కలర్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కంపల్సరీగా కొంటారనమాట. మరమరాలు అవి ఎక్కడ జాతర జరిగినా అవి ఉంటాయి. ఇంకా అక్కడ నుంచి మొదలైతే ఇంకా ప్రతి ఒక్క ఐటెం దొరికిందనమాట. ఈ ముగ్గులు వేయింది చాలా బాగున్నాయి. జల్లెల మీద డిజైన్ వేసి ఉంటాయి కదా, మనం ఒక్కసారి కొనుక్కున్నాం అనుకోండి చాలా ఏళ్ళు పనిచేస్తాయి. నేను ఎప్పుడో లాస్ట్ టైమే కొనుక్కున్నాను, అంటే లాస్ట్ అంటే టూ త్రీ ఇయర్స్ అయ్యి ఉంటాయి. ఇంకొకసారి ఒక్కొక్క డిజైన్ నచ్చితే తీసుకుంటాం కదా, బాగున్నాయి. వాళ్ళు వేసినప్పుడు భలే ఉంటాయి అసలు. మనం మనకి ఇంటి దగ్గర ఒక్కొక్కసారి ట్రై చేస్తే రావు సరిగ్గా. ఈ జల్లెలు అయితే వస్తాయి బాగా. ఇంకా స్టీల్ సామాను కూడా వదలకుండా ఉందండి బాబోయ్. అసలు ఎన్ని రకాల వెరైటీస్ అసలు స్టీల్ సామాన్లు. ఇంకా ఇవి అయితే ఇంకా మనకు కోటిలో దిల్సుఖ్ నగర్లో ఎట్లా దొరుకుతాయి అలా పెట్టారన్నమాట. మొత్తం జ బేగం బజార్లో దొరికినట్టు. మనకి ఎగ్జిబిషన్లో అయితే కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి, ఇక్కడ కొంచెం రేట్లు రీజనబుల్ ఉంటాయండి. ఎగ్జిబిషన్లో గ్రౌండ్లో అయితే కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి. ఎన్ని రకాలు అసలు బాబా, అసలు చూడ్డానికి మనకు టైం సరిపోదు అన్నట్టునే అనమాట. జనం ఒకటే రష్. నల్ల పూసల గొలుసులకు లాకెట్లు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఈ బీడ్స్ అనేవి ఇప్పుడు మనం చాలా మటుకు బీడ్స్ కూడా కుచ్చుకుంటాం కదా, అలా రెడీమేడ్ చేసినాయి అనమాట. చెప్పాను కదా, ఈ బత్తీసలు పేలాలని అవన్నీ అమ్ముతారండి. మట్టి బొమ్మలు కూడా అయితే ఇప్పుడు మట్టి కావనుకోండి అవి బొమ్మలు పా ప్లాస్టర్ ప్యారిస్ ఉంటున్నాయి కదా, మట్టి బొమ్మలు ఉండేవి ఒకప్పుడు. ఇంకా గాజుల సెట్ ఏంటి, ప్లాస్టిక్ సామాన్లు ఎక్కడ చూసినా అవే అనమాట. అసలు చిన్న చిన్న పిల్లలకు వాచ్లు, ఇయర్ రింగ్స్, అసలు ఎన్ని రకాలు, అసలు ఎన్ని ఉన్నా అంత ఖాళీ లేరనమాట జనాలు. ఎక్కడ చూసినా రష్ రష్ రష్గానే ఉన్నారు. ఇయర్ రింగ్స్ కూడా ఎన్నో రకాలు అసలు. జనం చూసారా ఎంత రష్ ఉన్నారో అసలు. మేమైతే విడి విడిపోయాం అసలు. మేము వెళ్ళింది ఒక పది పన్నెండు మంది వెళ్ళాము పిల్లలతో సహా. అటు ఇటు ఇంకా విడిపోయాము. ఫోన్లు చేసుకోవడం సరిపోయింది మాకు, ఎక్కడున్నారు ఎక్కడున్నారని. ఈ కొండపల్లి బొమ్మలు కూడా అండి బాగున్నాయి. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కొండపల్లి బొమ్మలు, కానీ బాగున్నాయి. సెట్స్ సెట్స్ లాగా చాలా బాగున్నాయి ఇవి.
ఇంకా మధ్యలో ఇంకా జిలేబీలు, తినుబండారాలు, మిరపకాయ బజ్జీలు, జిలేబీలు, రకరకాల అసలు పానీపూరీలు ఎన్ని ఉన్నాయో అసలు. టేబుల్ క్లాత్స్ దగ్గర నుంచి అసలు కప్స్ అన్నీ ఉన్నాయి. అసలు లేని ఐటెం అన్నది లేదు. వంట సామాన్ల దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా పిల్లల్ని తీసుకెళ్తే ఊరుకుంటారా పిల్లలు, ఏదైనా కావాలంటారు. ఇంకా జైంట్ వీల్స్ ఉయ్యాలలు మేము ఎక్కలేదండి, భయం నాకైతే జైంట్ వీల్ అంటే. మామూలుగా రంగుల రాట్నం ఎక్కేవాళ్ళం కానీ ఈసారి ఏది ఎక్కలేదు అసలు. ఇంకా ఐటమ్స్ చూడండి అసలు, మనం పిల్లల్ని అక్కడికి తీసుకెళ్ళాక వాళ్ళు వద్దు అంటే వింటారా కొనడానికి. మా మనవడు మా మా మేనకోడలు నాకు ఇది కావాలి అది కావాలంటున్నారు. ఇక్కడ చాటలు చూస్తున్నామండి ప్లాస్టిక్వి. ఇదిగో చూసారా, పెద్ద చాట అనమాట ఇది. మేము ఎప్పుడో కొన్నాము ఒక పదేళ్ళ కిందటే. బాగుంది, ఇప్పటికీ కూడా చాలా బాగుంది. మా ఇంట్లో ఎవ్వరు చూసినా కానీ ఇది ఎక్కడ కొన్నావు, మాకు కావాలి కావాలి దొరికితే తీసుకోండి అని చెప్తారు. అక్కడ కనిపించింది ఒక్కటే ఒకటి ఉంది. చిన్నవి ఉన్నాయి అనుకో, చిన్నవి అంత బాగోవు, పెద్దవి బాగుంటాయి. ఒక్కటే ఒక్కటి ఉంది. ఇంకా లాస్ట్ పీస్ అంటే అదొకటి మా మరదలు తీసుకుంది అది. ఇది దారాలు పెట్టుకోవడానికి బాక్స్ అంటే చూస్తున్నాం అనమాట. మిషన్ కుడతాం, స్టిచ్చింగ్ చేస్తాం కదా, దారాలు చిక్కవ్వకుండా పెట్టుకోవడానికని ఉంది. కానీ ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండని తీసుకోలేదు. ఇంకా పిల్లలు ఇది కావాలని ఆ ఫిష్ తీసుకున్నారు. ఇంకా ఫ్లవర్ డెకరేషన్స్, ఫ్లవర్ వాజులు ఏంటి, ఇంకా హ్యాంగింగ్ ఫ్లవర్స్ అవన్నీ బోల్డ్ అసలు. మనం కొనుక్కోవాలి కానీ ఎన్ని రకాలు ఉన్నాయి అసలు. ఇంకా పిల్లలు మళ్ళీ ఉయ్యాల ఊగుతాము ఉయ్యాల ఊగుతామని అవి పునుగులు చూసారు, మిరపకాయ బజ్జీలు అవి కొనుక్కుందామని వెళ్తే అసలు అక్కడ తింటాం తింటామని గోల పిల్లలు. అసలు అక్కడ ఎంత రష్ ఉన్నారో, ఆఖరికి పునుగులు కావాలంటే తీసుకున్నాము. పిల్లలు ఆకలేస్తుంది అంటున్నారు. మా ఇల్లు చాలా దగ్గర అక్కడ జాతర దగ్గర, కానీ ఇంకా మొత్తం తిరగలేదు కదా అని చూసాము. ఇంకా బెలూన్స్ ఇవన్నీ జాతరలో చాలా ఉంటాయి కదండి, మా చిన్నప్పటి నుంచి ఉన్నాయి ఇవన్నీ. మా మనవడు మా మేనకోడలు ఇద్దరు కొట్టారు గన్స్తోని. ఇరవై రూపాయలకు ఆరు సార్లు కొట్టడానికి ఇచ్చాడండి అవి. అందులో బుల్లెట్స్ లాంటివి చిన్న చెర్రీస్ లాంటివి పెడతారు, అవి పెట్టి కొట్టడము. అసలు పిల్లలకు ఆరాటం అసలు పాపం కొట్టాలి కొట్టాలని. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వచ్చింది కొట్టారు. ఆరు ఇస్తే వాడు ఛాన్సులు ఆరు ఆరు ఇచ్చాడు, ఇద్దరు ఒక్కొక్కటి కొట్టగలిగారు. పిల్లలు ఇలాంటివన్నీ చూస్తే మనం తీసుకెళ్ళి అక్కడ ఇది వద్దు అది వద్దు అంటే వింటారా? ఇంకా నేను ఆడతాను నేను ఆడతాను కొడుతున్నారు. బెలూన్స్ ఎక్కువ ఉంటే కొట్టచ్చు. మేము కూడా చాలా ఆడేవాళ్ళం అనమాట. అవన్నీ జ్ఞాపకాలు వచ్చాయి నాకు అవన్నీ చూస్తుంటే. ఇంకా ఇట్లా బుడగలు ఊపడము ఇవన్నీ కూడా అసలు ఇంకా అన్ని పిల్లల్ని అట్రాక్ట్ చేయడము, పెద్దవాళ్ళకేమో ఇంకా స్టీల్ సామాన్లు అవన్నీ ఉన్నాయి, డెకరేషన్ పీసులు, ఇంట్లో డెకరేషన్ పీసులు, హ్యాండ్ బ్యాగ్స్ ఏంటి అబ్బో ఎన్ని రకాలో అసలు. ఇంకా సూపర్ మార్కెట్ లాగానే అన్నీ ఏ టు జెడ్ దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా పిల్లలు ఆడుకునే వస్తువులు. ఇంకా ఇంకా టీనేజ్ పిల్లలు, కాలేజ్ పిల్లలకైతే ఇంకా ఇవి వాళ్ళు ఇయర్ రింగ్స్ అవి రకరకాలు పెట్టుకుంటారు కదా. అసలు ఎక్కడ చూసినా హ్యాంగింగ్స్. ఇంకా ఇవి మనము డోర్స్కి డెకరేషన్ చేసుకోవడానికి ఉంటాయి కదండి. ఇవి మనకు బేగం బజార్లో కూడా బోల్డ్ దొరుకుతున్నాయి. ఏంటో అది ఇక్కడ దొరికితే మళ్ళీ ఏంటో మనకు నచ్చితే కొనేస్తాం. అసలు ఈసారి అయితే నేను భీష్మించుకొని కూర్చున్నా, ఏం కొనొద్దు అనేసి. కొన్నా ఇది కొనడం ఇంట్లో తెచ్చిపెట్టడం, ఇంట్లో సర్దుకోలేకపోతున్నాం అసలు, ఎక్కువ కొనొద్దు ఐటమ్స్ అనుకున్నాం. హ్యాండ్ బ్యాగులు చూడండి అసలు ఇలాంటివి ఒక ఏడెనిమిది షాపులు ఉన్నాయి అక్కడ. రకరకాలు హ్యాండ్ బ్యాగులు చిన్న చిన్నవి మనం డైలీ వేసుకోవడానికి అలా, మళ్ళీ పౌచెస్ లాంటివి అట్లాంటివి ఎన్ని రకాలు ఉన్నాయో అసలు. కార్డ్స్ పెట్టుకోవడానికి చిన్న పర్సులు అవి. ఇంకా రేట్లన్నీ ఫిక్స్డ్ ఇవైతే. ఇవి మన కార్డ్స్ ఏమైనా పెట్టుకోవడానికి చిన్న పర్సులు అని చూస్తున్నాము. చిన్న చిన్న పర్సులు చిన్న పిల్లలకు కూడా ఇప్పుడు డ్రెస్సుల మీద కూడా కొన్ని సెట్స్ వస్తున్నాయి కదా, అట్లా పిల్లలు కూడా అడుగుతున్నారు పెద్దవాళ్ళు వేసుకుంటే చిన్న హ్యాండ్ బ్యాగ్స్ కావాలని. పిల్లలు కూడా చిన్న చిన్నవి ఉన్నాయి, బా బాగున్నాయి. కానీ అన్నీ ఇంట్లో బోల్డ్ ఉంటున్నాయి ఎందుకనేసి మేము తీసుకోలేదు. ఒక పర్స్ తీసుకున్నాము. చూడడానికైతే చాలా బాగున్నాయి రకరకాలన్నీ. రేట్లు అయితే ఫిక్స్డ్ పెట్టాడు. కొంచెం ఇంకా కీ చైన్స్ ఇవన్నీ రకరకాలు అసలు. మనం ఇంకా ఈ ముగ్గుది కూడా బాగుంది అని అనుకున్నా, కానీ మనం లాస్ట్ టైం కొనుక్కుంటే మాకు రోల్ రాలేదు. మరి కొంచెం డ్రై అయి ఉండాలి, మనం నేల డ్రై అవ్వకపోతే సరిగ్గా డిజైన్ రావట్లేదు. ఇవి అచ్చులండి, ఇవి అయితే ఎప్పటికి పని పనిచేస్తాయి అసలు. దీంట్లో పాదాలు అలాంటివి నేను కొన్నాను, డైలీ వేస్తాం పాదాలు గేట్ దగ్గర అచ్చులు అందులో వేసి ముగ్గుంట్లో కొడితే మంచిగా వస్తుంది అదైతే. ఇంకా మళ్ళీ ఇంకొక షాప్కి వెళ్తే మళ్ళీ ఇవే ఆడు పిల్లల్ని షాప్ దగ్గరికి తీసుకెళ్ళి అన్ని బొమ్మలు అమ్మే చోటుకి తీసుకెళ్ళి వాళ్ళు అడిగింది కొనియకపోతే ఊరుకుంటారు అసలు. వాళ్ళు ఏదో ఒకటి అడుగుతారు, మేము ఇది వద్దులేం ఇంకోటి కొనుక్కో అని చెప్తున్నాము. ఎక్కడ వింటారు వాళ్ళే సాధించుకుంటారు. ఇక ఇలాంటివి ఎన్నో ఉన్నాయండి బాబు, అసలు ఎన్ని రకాలు ఉన్నాయో. ఈ కొండపల్లి బొమ్మలు అయితే చాలా నచ్చాయి నాకు. కాకపోతే మా ఇంట్లో షోకేస్లో ప్లేస్ లేదు, నేను అందుకే ఏం కొనలేదు ఈసారి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టీల్ సామాన్లు అండి, ఇక్కడ స్టీల్ సామాన్లు అసలు ఎన్ని రకాలు ఉన్నాయో అసలు. చిన్న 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 మన ఇంట్లో ఎన్ని సామాన్లు ఉన్నా కానీ అవి చూడంగానే ఏంటో కొనుక్కో అంటే బాగుంటుందని అనిపిస్తుంది. మా చెల్లి ఏదో చూస్తానని చూస్తుంది అనమాట, చిన్న గుండిగ లాంటివి తీసుకుంటానని. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అసలు ఎన్ని రకాలు ఉన్నాయి స్టీల్ సామాన్లు కూడా, అమ్మో కావాల్సినవి మళ్ళీ ఇంటికి తెచ్చాక సర్దుకోలేకు ఇబ్బంది పడాలని నేను తీసుకోలేదు అసలు. ఇప్పటికే బోల్డ్ ఉన్నాయి సామాన్లని. కాకపోతే చూస్తుంటే ముద్దుగా అనిపించినాయి. కొంచెం గట్టిగా ఉన్న డిసైడ్ అయ్యాను కొనొద్దు అనేసి నేను ఏం కొనుక్కోలేదు నేను అసలు ఎక్కువ. ఇక్కడ గుండీలు లాంటివి ఉన్నాయి, అవి బాగున్నాయని మా చెల్లి తీసుకుంది. అదొక్కటి మాత్రం ఫిక్స్డ్ రేట్లు, ఇవి కూడా వన్ ట్వంటీ రూపీస్కు ఇచ్చాడు. కొంచెం గుండి చాలా అదే కొంచెం చెక్కుల్లాగా వచ్చిందనమాట. ఆ డిజైన్ బాగుందని తను తీసుకుంది. ఇప్పుడు చూపిస్తుంది. ఇది టీ గిన్నె బాగుందంటే అమ్మ వద్దంది. ఇది ఈ గుండి తీసుకుంది మా చెల్లి, బాగుంది ఇది, పర్లేదులే అది తీసుకో ఇంకా అని అంటే ఇంకా తీసుకుంది అనమాట. తర్వాత ఇది నేను చూపిస్తున్నాను ఊరికే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.